ముప్పై సంవత్సరాలు బాబండి, మ్యారేజ్ అయిందంట. ఒక్క రోజులోనే భార్య వెళ్ళిపోయింది. అంతేనమ్మా? ఇంకేమన్నా? ఒక్క రోజులే. ఈమె ఇక్కడ ఉన్న క్రైస్తవ సంఘాలకి, పెద్ద పెద్ద పేర్లున్న సంఘాలకి వెళ్ళింది. అప్పుడు వీళ్ళు ఇస్త్రీ చేసేవాళ్ళు అండి. వీళ్ళు ప్రభు నమ్ముకుని ఎంతకాలమైందమ్మా?
ఇరవై సంవత్సరాలు పైన అయిపోయింది.
ఇరవై సంవత్సరాలు.
పైన అయిపోయింది.
అంటే బాబు అంటే ముప్పై అంటే బాబు పదేళ్ళప్పుడే మీరు చర్చిలకి స్టార్ట్ చేశారు.
చర్చికి వెళ్ళాను. అవును,
అలాంటి ఈ బిడ్డ అసలు ఎంతకాలంగా ఈ బిడ్డకి బాగోలేదమ్మా?
పదమూడు సంవత్సరాల నుంచి.
పదమూడు. కనుక బిడ్డ కుమారుడు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయాడు. చాలా శోధన అంట. రోజుకి ఎన్నిసార్లు వస్తుందమ్మా ఫిట్స్ మామూలుగా?
మామూలుగా అంటే వారంలో ఒకసారి రెండు సార్లు కంపల్సరీ పడతాడు.
కంపల్సరీగానా?
కంపల్సరీ పడతాడు, ఎట్టి పరిస్థితిలో పడతాడు.
వారంలో వారంలో నుంచి వారంలోకి రెండు మూడు సార్లు మినిమం.
రెండు మూడు సార్లు పడిపోతాడు.
భోజనం చేస్తాడా మామూలుగా?
ఏం చేయడు, అంత గలీజ్గా తింటాడు, అసలు మైండ్ పనిచేయదు, చాలా
ఈ బాబు అన్నారంట చుట్టుపక్కల వాళ్ళు, అంటే ఈయన అన్నం తినకపోవటం, అరవటం, ఈ కేకలేయటం, ఆడపిల్లలను చూడటం ఇలాంటివి చేస్తున్నాడంట.
కేకలేయడం.
ఏమని వాళ్ళమ్మ చుట్టుపక్కల పిల్లలు, ఆ చుక్కలు?
ఇది ఎందుకు నువ్వు ఇంత భరిస్తున్నావు ఆయనని, ఏమన్నా వేసి చంపేయండి అని మా చుట్టాలు వాళ్ళు, మా అమ్మ వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ అలా అంటున్నారు.
ఈ బిడ్డ మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రెస్లో పనిచేసేవాడంట పాపం.
ప్రెస్లో, పెయింటింగ్ ప్రెస్లో
ఆ బిడ్డ ఇప్పుడు పనికి వెళ్ళక ఎంతకాలమైందమ్మా? దాదాపుగా
మస్తు రోజులు అయిపోయింది,
రో టెన్ నుంచి ఇక లేదు, అంటే దాదాపు పదమూడు సంవత్సరాలుగా.
టూ థౌజండ్ టెన్ నుంచి.
పదమూడు సంవత్సరాల నుంచి లేదు.
అంతకుముందు చిన్న ఉన్నప్పుడు చేస్తుండే, ఆయననే చదివించేది చదివించేది.
ఏది రేవంత్ గారేనా? చూసారా పాపం. ఈ పిల్లోడు ఫస్ట్ వచ్చినప్పుడు ఒకసారి ఏదో ఉట్టిగా వచ్చారు.
హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా అయిపోయింది ఇప్పుడు ఇక్కడ
ఎందుకంటే ఒక్కగానొక్క కుమారుడు అండి, ఒక పాపకు పెళ్లి చేసినారు కదమ్మా.
చేశాను.
ఈ పిల్లోడు ఆమెను ఏమైనా చూస్తాడు, భర్త లేడు, ఏమైనా చూస్తాడని ఆశ ఉంది. ఒక వికృత రూపం ఈ పిల్లోడిది. నిన్నటి వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, ముఖం వికృత రూపం, ఇలా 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 రూపంతో ఉంటాడు కదా, అట్లాంటి కోపం. అలాంటి వ్యక్తి కంట్రోల్ కాడు. మనం ఎవరు చెప్పిన వినడో, ఉరుకుతాడు. అలాంటి వ్యక్తి నేను ఒక్కటే మాట ఇచ్చాను, ఇక్కడ బాగైపోతారమ్మా, ఎన్నో సంఘాలకి ఎందుకు తిరగటం అవసరం లేదు, ఫిట్స్ క్లోజ్ చేసేస్తాను ఒక్క నిమిషంలో అని చెప్పడం జరిగింది. అమ్మ నేను ఏది చెప్పినా అన్నీ అయిపోయినాయి అమ్మ, ఒక రోజులోనే కదా, నిన్న పోయిన వారమే కదా మీరు మాకు పరిచయం.
పోయిన వారమే వచ్చాను.
ఒక్క వారం లోపట ఈ బిడ్డ ఇంత క్లారిటీగా ఉన్నాడంటే ఎంత కృప చూడండి.
మా చుట్టుపక్కల కూడా చాలా అంటే ఫ్రెష్గా కనపడుతున్నాడు, నీట్గా అయ్యిండు అబ్బాయి అని చెప్తున్నారు.
చుట్టుపక్కల అంతే, అలాంటి పేరు మనకు ఉంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏమైనా టాబ్లెట్లు వేసేదా బాబుకమ్మా?
ఒక్క టాబ్లెట్ ఇచ్చేవాళ్ళు,
వేసుకుంటున్నా, నైట్ పూట వేసుకుంటున్నా.
ఈ పదమూడు సంవత్సరాలు వేయలేదా?
అంటే మధ్యలో వరకు వేయలేదు. తర్వాత కొన్ని రోజులు హాస్పిటల్లో చూపించినాక వేసాము, ఒక్కటే వేసాము. ఒక్కటే వేసినా కూడా మామూలుగా పడిపోయేవాడే.
ఇంకొద్దు, పనికి పంపిస్తాం మీ అబ్బాయిని. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఓకే.
ఆమె తలకాయ ఎంత పగిలిపోయింది ఏంటమ్మా?
అప్పుడు పడ్డప్పుడు.
అయ్యో తలకాయ తీయండి, ఎన్ని దెబ్బలు ఉన్నాయో తలకాయలు చూడండి. జూమ్ చేసుకో బాబు.
తలకాయ చూసిండా ఎలా పగిలిపోతున్నాయో? తలకాయ మొత్తం దెబ్బలేనా? లైఫ్ లాంగ్ టాబ్లెట్లు వాడాలని చెప్తారు కదా, లైఫ్ లాంగ్. కానీ మన దగ్గర అప్పుడే తగ్గిపోవాలా, ఇక రావటానికి వీలు లేదు. అర్థమైందా? ఒక్కొక్కరికి మంచిగుండమ్మా. Right, God bless you. Praise Lord, hallelujah.